జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఎక్కడా ఇటువంటి గొడవలు లేకుండా విలేజెస్లో బ్రహ్మాండంగా వైసీపీని ఓడించాలి అనేటువంటి పట్టుదలతోటి ఎలక్షన్స్ చేశారు. మరి ముఖ్యంగా మచిలీపట్నం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోనైతే కూటమిని తెలుగుదేశం గెలిపించడంతో పాటు పేర్నాని కుటుంబాన్ని ఓడించాలి అనేటువంటి కసి ప్రజల్లో కనపడింది ఎక్కడ బూతుల్లో చూసినా. దానికి కారణం ఆ ఎమ్మెల్యే ప్రవర్తించినటువంటి తీరు గత 5 సంవత్సరాలుగా. మరి ఎక్కడ చూసినా నిన్న 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో నేను పర్యటించాను. అన్ని బూతులు నా వీలైనంత వరకు బూతుల్లో 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో
క్యూలో నిలబడి ఓట్లేశారు. అది ఒక శుభసూచకం. అదే రకంగా చాలామంది గ్రూపుల్లో మెసేజ్లు పెట్టారు, నాకు పర్సనల్గా పెట్టారు. సార్ నేను యూకే నుంచి వచ్చాను, 2 లక్షలు ఖర్చు అయింది, 1.5 లక్షలు ఖర్చు అయింది, అయినా ఓటు వేయటానికి వచ్చాను. యూఎస్ నుంచి వచ్చాను, దుబాయ్ నుంచి వచ్చాను, నేను జర్మనీ నుంచి వచ్చాను. ఈ రకంగా గత 4 ఎలక్షన్స్ నేను చూశాను. కానీ ఈ రకమైనటువంటి ఉత్సాహం, ఈ రకమైనటువంటి ప్రజల్లో ఒక కసి నాకు మొట్టమొదటిగా ఈ ఎలక్షన్లోనే కనపడింది. మరి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఓటింగ్ యొక్క సరళి కూడా చూసినట్లయితే దాదాపు మచిలీపట్నం పార్లమెంట్లో రాష్ట్రంలోనే వన్ ఆఫ్ the highest, వేరే వాటితోటి ఎక్కడో 1-2 ఉన్నాయి, 83%, దాదాపు 83% యావరేజ్గా అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో కవర్ అయింది. అది కూడా ఒక మంచి శుభసూచకం, ఓటింగ్ శాతం పెరగటం కూడా. కొన్ని కాన్స్టిట్యున్సీల్లో అయితే రాత్రి 10, 11 దాకా కూడా ప్రజలు 6 గంటల లోపలికి వచ్చి టోకెన్లు తీసుకొని 10, 11 దాకా కూడా ఇంక్లూడింగ్ లేడీస్, పెద్దవాళ్ళు, వయసు పైబడినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఓటింగ్కి వచ్చారు. అది కూడా ఒక శుభసూచకం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాం.